అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు 34,000 కోట్ల పీఆర్సీ అరియర్లు, డిఏ బకాయిల లెక్కలకు సంబంధించి చెల్లించేది, చెల్లింపుల తేదీలు ఎప్పుడు అని చెప్పేసి ఒక ఇంపార్టెంట్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా కొత్త పీఆర్సీ ఈలోగా ఐఆర్ కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఇక పెండింగ్లో 3 డిఏ బకాయిలు అయితే ఉన్నాయండి. మొన్న ప్రకటించిన డిఏ 2024 జనవరి డిఏ మనకి రేపటి నవంబర్ 1 నుంచి జమ అయ్యే జీతాలతో పాటుగా అక్టోబర్ నెల జీతాలకు సంబంధించి నవంబర్ ఫస్ట్ వీక్లో జమ చేస్తారు కదండి, ఆ జీతాలతో పాటుగా డిఏ యాడ్ అవుతుంది. డిఏ బకాయిలు చెల్లించేదెవరు? డిఏ బకాయిలు ఉద్యోగుల రిటైర్మెంట్ నాటి పాలకుడు చెల్లిస్తే ఈ ప్రభుత్వం చెల్లించినట్ల? ప్రభుత్వాలకు ఇప్పుడు లేని ఆదాయం అప్పుడు వస్తుందా, పెరుగుతుందా? సో ఇప్పుడు చెల్లింపుల భారం అయితే అన్ని బకాయిలు కలిపి అప్పుడు ప్రభుత్వాలకు భారం కదా? ఈ పోస్ట్ డేటెడ్ చెక్కులు వీలునామాలకు విలువ గ్యారంటీ ఉంటుందా? జనవరి 2024 డిఏకి సంబంధించి ఈ అక్టోబర్ 20న ప్రభుత్వం ఇచ్చిన జీవోలు 60, 61 విషయమై ఉద్యోగుల పెన్షనర్ల నుండి అనేక అసంతృప్తులు ప్రశ్నలు వస్తున్నాయి. 4 డిఏలు బకాయిలు పడి ఒక్క డిఏ ప్రకటించి అక్టోబర్ 2025 నాటికి వెనకటి 21 నెలల బకాయిలను ఉద్యోగులకు రిటైర్మెంట్ తర్వాత ఇప్పటికే రిటైర్ అయిన వారికి 2027-28 ఆర్థిక సంవత్సరంలో 12 వాయిదాల్లో చెల్లిస్తామని చెప్పడం, ఉద్యమాల ఒత్తిడి ద్వారా ఒక్క డిఏ అయినా సాధించుకున్నామనే ఆనందం ఉత్తర్వులు చూశాక, మోసం తెలిసాక ఆనందం ఆవిరైపోయింది. ఒక్క డిఏలోని ఎన్ని మెలకులుంటే భవిష్యత్ డిఏలు పీఆర్సీల పట్ల ఉద్యోగుల్లో మరింత భయం, ఆందోళన పెరిగింది. గత ప్రభుత్వం 2018 జూలై 1 నుంచి 2022 జనవరి 1 వరకు బకాయి పడిన 8 డిఏలలో పీఆర్సీ అమలు సందర్భంగా 5 డిఏల ఆర్థిక భారం పీఆర్సీ పెరుగుదలగా చూపించింది. అప్పటి నుండి పాలకుల రాజకీయ అవసరాలను బట్టి ఏ డిఏ ఎప్పుడు ప్రకటిస్తారో, ఎప్పటి నుండి చెల్లిస్తారో, ఎన్ని వాయిదాల్లో చెల్లిస్తారో, ఏ డిఏ రావాలో, ఎప్పుడు కలుస్తుందో తెలియని పరిస్థితి వచ్చింది. ఇంకా జీవోల్లో పేర్కొన్నట్లు కూడా బకాయిలు చెల్లించడం లేదు. ఒక్కొక్క డిఏ 4 వాయిదాల్లో ఎప్పుడెప్పుడు చెల్లించే ట్రెండ్ మొదలైంది. 2024 ఫిబ్రవరిలో గత ప్రభుత్వం జేఏసీ సంఘాల సమావేశంలో 34,000 కోట్ల రూపాయల పీఆర్సీ అరియర్లు, డిఏ అరియర్లు, సరెండర్ లీవులు, పీఎఫ్, ఉద్యోగ విరమణ, జీఐఎస్, మెడికల్ తదితర బకాయిలు ఉద్యోగులు పెన్షనర్లకు బకాయి పడినట్లు లెక్కలు చెప్పింది. ఎన్నికలకు ముందు కొన్ని బకాయిలు చెల్లించి మిగిలిన బకాయిల చెల్లింపులు రాబోయే ప్రభుత్వాలపై నెట్టివేసింది. ప్రస్తుత ప్రభుత్వం 2024 జనవరి నుండి 2025 జూలై వరకు చెల్లించాల్సిన 4 డిఏలకు గాను పీఆర్సీ ఇతర సమస్యలకు సంబంధించి మంత్రుల కమిటీ వేసి జేఏసీ సంఘాలతో చర్చించి ముఖ్యమంత్రి సమక్షంలో డిఏ ప్రకటన చేసింది. ఉద్యోగుల ఆర్థిక డిమాండ్లు పరిష్కరించాలని మనసులో ఉన్న రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కారణమంటూ లెక్కలు చెప్పి ముఖ్యమంత్రి దీపావళి కానుక ఒక్క డిఏ ప్రకటించారు. ఇక కానుక అనేది ప్రభుత్వ ఉద్యోగ సంఘాల నాయకుల సాంప్రదాయ భాషగా మారిపోయింది. ధరల పెరుగుదల సూచికి అనుగుణంగా రావాల్సిన డిఏ పాలకపక్ష మీడియాలో బొనాంజాగా ప్రచారమవుతుంది. కానుక అనేది ఇచ్చేవారి ఇష్టాయిష్టాలు, అభిమానాలపై ఆధారపడి ఉంటుంది. ఇంత ఇవ్వాలనే నియమ నిబంధనలు ఉండవు. కానీ డిఏకి సంబంధించి ప్రతి 6 నెలలకి చెల్లించాలని నిబంధన ఉంది. అందువల్ల ముఖ్యమంత్రి డిఏ నిబంధనలు వదిలేసి తన ఇష్ట ప్రకారంగా డిఏ కానుక ప్రకటించారు. అయితే డిఏ ప్రకటనలో ప్రభుత్వ మాయ ఉత్తర్వులు వస్తే కానీ అర్థం కాలేదు. ప్రభుత్వం సంఘాలతో కానీ మీడియా ప్రకటన చేసినప్పుడు కానీ ఈ విషయం గోప్యంగా ఉంచింది. గత ప్రభుత్వం ఒక డిఏ అధిక బకాయిల చెల్లింపులకు ఒక ఆర్థిక సంవత్సరాన్ని 4 భాగాలుగా చేస్తే, ఈ ప్రభుత్వం ఉద్యోగ విరమణ చేసిన వారికి 2 ఏళ్ల తర్వాత 2027-28లో 12 భాగాలుగా చెల్లిస్తామని, ఉద్యోగులకు రిటైర్మెంట్ తర్వాతనే చెల్లిస్తామని మరింత మోసపూరిత ఉత్తర్వులు ఇచ్చింది. పీఆర్సీ అయినా డిఏలు అయినా ధరల సూచిని బట్టి రాబట్టే పోరాటాలు చేయాలి. ఇక రాష్ట్ర ప్రభుత్వం డిఏ చెల్లింపులలో బకాయిలను ఉద్యోగ విరమణ తర్వాత చెల్లిస్తామని ప్రమాదకరమైన ట్రెండ్ను రాష్ట్ర జేఏసీలు ప్రతిఘటించాలి. డిఏ ఉత్తర్వుల సవరణకై పట్టుబట్టాలి. ఉద్యోగుల ఇతర డిమాండ్ల పరిష్కారానికి ఐక్యంగా పోరాడాల్సి వస్తుందని చెప్పేసి ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది.